మహిమ కలుగును గాక. వారు జ్ఞానులు కాబట్టే, జ్ఞానాన్ని పరిశోధన చేసేవారు కాబట్టే, ఖగోళ శాస్త్రాన్ని పరిశోధించేవారు కాబట్టే తూర్పు దేశము దేశమున నక్షత్రాన్ని కనుగొని ఆ నక్షత్రము సృష్టికర్త అయిన దేవుడు దాన్ని తెలుసుకొని పరిశోధించి పరీక్షించి వారు జ్ఞానులు కాబట్టే జ్ఞాన మార్గములో నడుచుకుంటూ వెళ్ళి ఆ నక్షత్రాన్ని వెంబడించి యేసుక్రీస్తు ప్రభువారైన సృష్టికర్త అయిన దేవుని తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభువారి కాడికి వెళ్ళి వారు ఏం చేశారో తెలుసా? కానుకలు సమర్పించారు. ప్రియ అక్క చెల్లి తమ్ముడా, సృష్టికర్త అయిన దేవుని తెలుసుకోకుండా ఉండటము అది చాలా దురదృష్టకరమైన విషయము. ప్రియ అక్క చెల్లి తమ్ముడా, వారు సృష్టికర్తను తెలుసుకొని సుదూర ప్రాంతము ప్రయాణం చేసి ఎన్నో సంవత్సరాలు ప్రయాణం చేసి ఆ నక్షత్రాన్ని వెంబడించి సృష్టికర్త అయిన దేవుడు బెత్లెహేములో జన్మించాడని.